మమ్మీ, పత్తి వచ్చినావా? పత్తి కాదు ఫ్రెండ్స్, మేమైతే కూరగాయల తోటకు వచ్చేసినాం. ఎందుకంటే ఇగోండి, వెనుక కూరగాయలు పెట్టి ఉన్నాయి ఇక్కడ. అల్చెంతను, బీరకాయలు. ఈ సంవత్సరం రెండే పంటలు వేసినాం. వంకాయ గిట్లా ఏమి వేయలేదు. అంటే మేము వేరే అయినాం కదా, మేమే వేసినాం అన్నట్టు. అంటే మాది మేము వాటకు వచ్చింది, ఈ పంట వేసినాం. దాంట్లో ఇక కొన్ని మొలవలేదు. సైడ్కి చిక్కుడు కూడా పెట్టినాం అన్న, చిక్కుడు కూడా చిక్కుళ్ళు పెట్టినాం సైడ్కి కొన్ని, రెండు మూడు అట్లా. మధ్యలో బీరకాయలు ఉన్నాయి. ఈ చిక్కుళ్ళు మొలవలేదు, అందు గురించే చిక్కుళ్ళు పెట్టడానికి వచ్చినాం మొలవని కాడ. మమ్మీ పోతాంది, పోతలేదు, ఉన్నది. పోతున్నావు ఏమో అనుకున్నా, పోతలేవా?
దా.
నడు, నడు. తోక వస్తుంది నీ తోక. డైరెక్ట్ కాయలు తెచ్చినావా?
కాయలు ఉంటేనే మొలుస్తాయి. ఇట్లా పొట్టుతోని సహా ఉంచితే, లేకపోతే విత్తనాలు తీసి ఉంచితే మొలవాయి.
అందు గురించి అట్లా.
అందుకోసమే ఇట్లా ఉంచుడు.
ఈ విత్తనాలు తీసి
పెట్టుడు. ఇగో పురుగులు పట్టినాయి అయినా కానీ.
లేకుంటే విత్తన శుద్ధి చేయబడుతుంది విత్తనాలు ఒలిసి ఉంటే.
ఓయ్.
ఎటు పోతున్నావు? పోతన్నా అంటాంది.
వాటర్.
పో, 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 నీళ్ళు తాగిరా పో.
అది ఎక్కడ క్యాన్ ఉన్నది, అంచత్తదా?
ఇగోండి ఫ్రెండ్స్, ఇవి ఈ కట్టి ఉన్నాయి చూడండి. ఇవేమో బీరకాయలకు, మధ్యలో ఏమో అల్చెంత. అవి కట్టాల్సిన అవసరం లేదు. అల్చెంత ఏమో నేల మీదే తాగుతుంది, బీరకాయలేమో ఈ వీటి మీద కాస్తాయి. విత్తనాలు కర్రెగా.
కర్రెటి, అవును.
నాలుగైదు అట్లా పెట్టు.
ఇవి ఏమో?
మిరప నారు. ఎన్ని? రెండు రెండు పెట్టాలా?
ఇదేమో పత్తి పోయిన కాడ పెడుతున్నాం. ఇదిగోండి, ఇటు సైడ్ పత్తి ఉన్నది, మధ్యలో ఒకటి ఇదేం కంది. కంది పోయిన కాడ, పత్తి పోయిన కాడ మధ్య మధ్యలో, అంటే ఇంట్లో తినడానికి, నార్మల్గా కూరలో వేసుకోవడానికి పచ్చిమిర్చి పెడతాను.
ఓయ్. ఇవేమో పీకి తింటాను.
అవి తింటాయి అట్లానే. ఏమావు, ఏమావు? పల్లి పట్టి తీసుకొని రా. పప్పట్టి తీసుకొని రా. అటు పెట్టకు, అటు అద్దు, ఇటు ఇటు బాగా పోయి ఉన్నాయిగా జాగా.
ఇక్కడ.
ఇక్కడ, ఇటు సైడ్.
ఇది పెట్టాలా ఇక్కడ? దీని పక్కన పెట్టాలా ఇట్లా?
పెట్టు. నారు పెట్టుడు అయిపోయింది. కృష్ణవేణి ఈ బీర చెట్లు పైకి పోయి కాయడానికి తీగలు కడుతుంది.
తీగలు కడతాను.
కింద ఉన్నాయి.
మమ్మీ.
ఇట్లా కడితే పైకి పోతాయి.
ఆ తాడుదే.
పైకి పోయి తీగలు కాస్తాయి అన్నట్టు బీరకాయలు. నువ్వు కొడలి పట్టుకుని ఆ చెట్లను నరకకు మరి.
అదే.
తీసుకొని రా. మమ్మీ హెల్ప్ ఉంటుందని కృష్ణవేణికి తీసుకొచ్చింది చేనికి, తోటకి.
అగో.
ఏయ్!
కొత్తదట.
కొయ్యకు, చెట్లను కొత్తే ఎట్లా? మనం బతుకుడు ఎట్లా? గడ్డి తీ గట్ల. గట్ల తీ గడ్డి. గడ్డి తీ, చెట్లను తీయకు.
ఏం చేస్తావు? ఈ పెడతావు దారాలు అక్కడ. మొలుస్తాయా?
కొడాలి పడేయ్. పడేయ్ కొడాలి. అదేమో పల్లి పట్టి తిను.
మమ్మీ కడుతుంది. ముళ్ళు గుచ్చిందా? ముళ్ళు గుచ్చుతుంది, అటు ఇటు పోకు. వర్షం స్టార్ట్ అయింది, ఇక ఇంటికి వెళ్తున్నాం. మధ్యలోనే పని ఆపేసి. రమ్మను, ఎందుకు ఏడుస్తుంది? రా. అగోండి, అట్లకెళ్ళి వర్షం కొట్టుకుంటూ వస్తుంది. రండి, తొందర తొందరగా పోయిదాం. బండి తెచ్చినాం. 5 నిమిషాలు కూడా పడదు ఇంటికి పోవడానికి. చినుకులు వస్తున్నాయి కానీ ఇంకా స్టార్ట్ కాలే వర్షం. ఇదిగోండి, లైట్ లైట్గా చినుకులు వస్తున్నాయి. అంటే ఫుల్ మబ్బు అయి ఉన్నది. వస్తుందేమో అని ఇంటికి వస్తే వస్తలేదు. కన్నా, ఏయ్, నీ అంగి మస్తున్నది పో. అగో, ఈమెకు బడికి పోదామంటుంది.
అక్కడ ఈమె ఉంచి రాపో, బండి మీద పట్టుకో.
అది రోడ్కి వెళ్తుందట, అందుకే.
ఉంటావా?
అంగన్వాడికి పోదామంటుంది.
ఆ? నువ్వు ఒక్కదానివే, నేను రాను.
ఉంటుంది కానీ రోడ్కి వెళ్తుందట, అందుకే వాళ్ళు వద్దన్నారు ఈమెను. ఆ? బడిలా ఏమున్నది అంతగానం?
ఆధార్ కార్డు ఉన్నదట.
ఆధార్ కార్డు, ఆధార్ కార్డు పట్టుకొని పోదామా? ఆ? ఆధార్ కార్డు ఎందుకు?
అది ఆమె బడి ఒకసారి టీచర్ అమ్మ పట్టుకరమ్మన్నది ఆధార్ కార్డులు. అవి రాస్తానన్నారుగా, అందుకోసమే ఆమె బడికి పోయేటందుకు ఆధార్ కార్డులు కావాలంటాను.
పోయిదామా, ఆగు, తర్వాత కాసేపటికి పోయిదామా? అన్నం తిన్నాక పోయిదామా? ఇప్పుడు టైము 12 అవుతుంది. అగో, అన్నం తినడానికట.
అన్నం తినడానికి ఇంటికాడ ఉన్నదా తిని.
ఎవరైనా పోను అని ఏడుస్తారు కానీ ఇదేమో పోతా అని ఏడుస్తుంది.
రాంగా చూడలేదా తోటకాడ కూర్చొని ఉండేవాళ్ళు?
ఎవరు? చిన్న పిల్లలు.
వాళ్ళ?
చిన్న పిల్లలు. వాళ్ళని చూసావుగా పోతా అంటాను. వర్షం వస్తుంది, వర్షం మగ్గినాక పోయిదాం. చూడు చినుకులు. అగో.
ఏయ్, ఏయ్,
కొడుతుంది.
ఏయ్, ఏయ్.
కొడుతుంది.
ఆధార్ కార్డు అట ఇచ్చే పోతుంది ఈమె. ఆమె టీచర్ కొడుతుంది లేకపోతే. అయ్యో, నా చీర చిరిగిపోతుంది. పోయిదాంపా, పోయిదాంపా. ఆ? ఆధార్ కార్డు అట. నిన్ను కొడతానన్నదా బడికి వస్తే? ఆధార్ కార్డు పట్టుకొని రాకపోతే నిన్ను కొడతానన్నదా?
పోన్లే.
ఈ వర్షానికి ఏం పోయి అక్కడ ఏముంటావు? ఆగు.
ఉండులే మరి.
ఈయన ఇటు కొరుకుతాండు, ఆమె అటు కొరుకుతాంది.
ఏమైంది? దాని మాటలు చూడు.
ఆమెకి ఎప్పటికీ బూతులే, మంచి మాటలే రావు.
ఇప్పుడు టైం సాయంత్రం 5 అవుతుంది. కృష్ణవేణి పూరీలు స్టార్ట్ చేసింది. ఇవాళ స్పెషల్ ఏంటిదో మరి?
పప్పు.
పప్పుతోనేనా?
అవును.
పప్పుతోనే తినడు. ఏ, ఇది ఎప్పటికీ నన్నే పిలుచుకుంటా ఉంటుంది.
ఆమె అంతే, నువ్వే అందరికీ, కన్నయ్యకు నువ్వే, ఈమెకు నువ్వే.
ఎప్పుడూ నన్నే ఇక డాడీ, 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 ఆడు డాడీ, ఈమె డాడీ. కొర్రుకుంటా. చెప్పు, ఏందివా? పురుగులను చూసి భయపడతా.
ఒక ప్లేట్ అండి.
ప్లేట్ ఇయ్యాలా? ఎవరికి? మమ్మీ తింటుందా?
లేదు, నేనే తీసుకుంటా. పెద్దది ప్లేట్.
నూనె కారు. నూనె కారేతుంది.
ఏమవు? చేప? ముళ్ళు గుచ్చుకుంటే ఎట్లా చేస్తావు? చేపల కూర తింటున్నావు కానీ ఏం స్పెషల్ లేదనుకుంటానే చేపల పులుసు చేసిండ్రు వీళ్ళు. లగాయిస్తాన్లు అందరూ. ఆడే వెనక ఎవరావు? ఫేస్ చూపెట్టావురా, నువ్వేనా? మమ్మీకి ఇంకా చేపలు పెట్టిందా?
లేదు, కొంచెం కొంచెం తీసి.
ముళ్ళు. ముళ్ళులా? నువ్వు తీసి తింటున్నావా? ఇట్లానే తింటున్నావా? ఆ? కృష్ణవేణి మాట్లాడే మూడ్లో లేదు, తినుడులా ఉన్నది, బిజీ. తినుడు అయింది ఆల్మోస్ట్. కూర చూపెట్టు ఒకసారి, కనబడతలేదు, లైట్ లేదు. నేను ఇంకా తింటాను. ఇదిగోండి. ఇది ముళ్ళులు ఉంటాయి మరి, నాకైతే తెలియదు గుచ్చితే. ఇగో పో, తిను పో, తీసుకొని తిను. ముళ్ళులు చూడు జాగ్రత్త, మెల్లగా ఒక్కొక్కటి ఎట్లా తింటావో నీకే తెలియాలి. ఓ, పిలుస్తుంది.
మమ్మీ ముళ్ళు కోసిత్తే.
మమ్మీ ముళ్ళు తీసిస్తుందట. నువ్వేం చేస్తానా? తీసియవు. గుచ్చిందా?
ఎవరికి?
మమ్మీకి. గుచ్చితే కోసుడే ఇక. వద్దు వద్దు అన్నా వింటలేదు.
చాలు ఇక.
అది దీన్ని కడాయి.